హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ చాలా హెల్తీగా ఉండే, ఆయుర్వేదంలో ఎంతో ఇంపార్టెన్స్ని కలిగి ఉన్న కూష్మాండ లేహ్యం. దీన్నే కాశీ హల్వా అని కూడా అంటారండి. బూడిద గుమ్మడికాయతో ప్రిపేర్ చేసే ఈ బూడిద గుమ్మడికాయ హల్వా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ని కలిగి ఉంటుంది. వారానికి రెండు మూడు సార్లైనా మన పిల్లలకి ఈ కూష్మాండ లేహ్యాన్ని ఒక స్పూన్ ఇవ్వడం వల్ల వాళ్ళల్లో చాలా హెల్దీ గ్రోత్ కనపడుతుంది. అండ్ మనకి కూడా, పెద్దవాళ్ళకి కూడా దీన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల చాలా రకాల స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయండి. దీనికోసం బూడిద గుమ్మడికాయని వీడియోలో చూపించినట్లుగా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని తురుముకోవాలి. కొంచెం పెద్దగా ఉండే గ్రేటర్ ఉంటే మరీ పేస్ట్ అయిపోకుండా వస్తుందండి. సో ఇలా తురుముకున్న తర్వాత ఈ వచ్చిన పల్ప్ని మనం వాటర్తో సహా ఒక కప్ తీసుకుని కొలుచుకుని ఒక బాండీలోకి తీసుకోవాలి. నేనైతే ఈ మీడియం సైజ్ కప్తో కొలుస్తున్నానండి. దీంతో నాకు నాలుగు కప్పుల దాకా పల్పు వచ్చింది. ఇందులో ఉండే వాటర్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి వాటర్తో పాటే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్ మీద మనం కలుపుకుంటూ ఉడికించుకుంటే ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల తర్వాత వీడియో చూపించినట్లుగా బాగా దగ్గర పడి కుక్ అవుతుంది. దీనిలో మనం నెయ్యి వేయాల్సిన అవసరం కూడా లేదండి, మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం తీసుకున్న పల్ప్కి ముప్పావు వంతు దాకా పంచదార వేసుకోవాలి. నేను నాలుగు కప్పులు తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల దాకా పంచదార వేస్తున్నాను. ఇలా పంచదార వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత వేడికి పంచదార మళ్ళీ పాకం వస్తుందండి. ఆ పాకాన్ని కూడా మనం లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల దాకా టైం పడుతుందండి పాకం వచ్చిన తర్వాత. ఈ గుమ్మడికాయ హల్వాలో చాలా anti inflammatory properties and anti oxidants కూడా ఉంటాయి. మనకి లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని, ఇంకా స్టమక్ అల్సర్స్, ఇంకా స్టమక్కి సంబంధించిన ఏ రకమైన ప్రాబ్లమ్స్నైనా క్యూర్ చేసుకోవడానికి ఈ గుమ్మడికాయ హల్వాని కానీ గుమ్మడికాయకి సంబంధించిన ఏ రెసిపీనైనా మనం కన్జ్యూమ్ చేయడం వల్ల ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ని మనం క్లియర్ చేసుకోవచ్చు. అలాగే సంతానలేమి ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ని కూడా దీంతో రెక్టిఫై చేసుకోవచ్చండి. ఇలా కొద్దిసేపటి తర్వాత పంచదార మొత్తం కరిగిపోయి వీడియోలో చూపించినట్లుగా మళ్ళీ నీరు నీరుగా వస్తుందండి హల్వా మొత్తం. దీనిని కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఇంచుమించు పదిహేను నిమిషాల తర్వాత దీని కలర్ బాగా మారి మంచిగా పాకం వస్తుంది. వీడియోలో చూపించినట్లుగా కొంచెంగా దగ్గర పడుతుందండి. మనం గరిటని చెక్ చేసుకుంటూ ఉంటే తీగ పాకం వచ్చేదాకా దీన్ని ఉడికించుకోవాలి. మరీ గట్టిగా ఉడికించకూడదండి. తీగ పాకం వచ్చేలా ఉంచుకుంటే మనకి చాలా జ్యూసీగా ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక పావు చెంచా దాకా ఏలకల పొడి, ఈ పాకం చల్లారిన తర్వాత కూడా గట్టిపడిపోకుండా ఉండడానికి ఏడెనిమిది చుక్కల నిమ్మరసం అండ్ ఒక పించ్ అంటే మన చిటికెడికి ఎంత వస్తుందో అంత పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోండి, మరీ ఎక్కువగా ఉంటే పిల్లలు ఇష్టంగా తినరు కదా. సో కొద్దిగానే వేసి దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ మనం దీన్ని కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ కూడా దీనికి అబ్జార్బ్ అయ్యి హల్వా మనకి ఎంతో టేస్టీగా ప్రిపేర్ అయిపోతుందండి. దీనిలో నేతిలో వేయించిన జీడిపప్పు ఇంకా గుమ్మడి పప్పులు ఏదైనా వేసుకోవచ్చు. నేను చల్లారిన తర్వాత వేస్తున్నానండి. బాగా ఇలా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. దీన్ని వేడివేడిగా కన్నా చల్లగా అయిన తర్వాతే తింటే చాలా బాగుంటుంది. అండ్ మనం వేసిన ఆ ఏడెనిమిది చుక్కల నిమ్మరసం వల్ల చల్లారిన తర్వాత కూడా ఈ హల్వా చాలా జ్యూసీగా గట్టిపడిపోకుండా మనకి నోటికి అందుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చుకోండి. అండ్ మనకి ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలాంటి చాలా హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ రెసిపీస్ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఒక నాలుగైదు గంటల తర్వాత హల్వా బాగా చల్లారిపోతుందండి. నేనైతే చల్లారిన తర్వాత వేస్తున్నాను. మనం వేడిగా ఉన్నప్పుడే జీడిపప్పులు అవి వేసేసుకోవచ్చు. ఆ వేడికి మెత్తబడిపోతాయని నేను తర్వాత వేయించి వేస్తున్నానండి, క్రంచీగా ఉంటాయని. ఇలా కొంచెం నెయ్యిని వేడి చేసుకుని దానిలో జీడిపప్పు పలుకులు బాగా వేసుకుని వేగించుకోవాలి. ఎర్రగా అయ్యేదాకా కలుపుకుంటూ వేగించుకోవాలండి. జీడిపప్పు త్వరగా మాడిపోతుంది కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద వేగించుకోవాలి. ఇలా వేయడం వల్ల జీడిపప్పులు చాలా క్రంచీగా ఉంటాయండి. చల్లారిన తర్వాత వేడి మీద వేసేస్తే ఆ వేడిదనానికి మెత్తబడిపోతాయని నేను తర్వాత వేస్తున్నాను. మొత్తం జీడిపప్పు వేగిపోయిన తర్వాత దింపేసే ముందర కొద్దిగా గుమ్మడి పలుకులు కూడా వేసుకుని మనం ఒక్క నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ఈ చల్లారిన హల్వా మీద వీటిని వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీ కూష్మాండ లేహ్యం ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.